నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇచ్చిన మాటకు కట్టుబడి పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకుని మేనిఫెస్టోలో ఇచ్చిన ఎన్నికల హామీలు 98% పూర్తి చేసి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్న సంక్షేమ సారథి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కాకినాడ జిల్లా బూత్ కమిటీల అధ్యక్షులు ఒమ్మి రఘురామ్ అన్నారు. శనివారం జగన్మోహన్ రెడ్డి పురస్కరించుకుని జగ్గంపేట జెడ్పీటీసీ ఒమ్మి బిందుమాధవి ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి స్వీట్స్ పంచిపెట్టారు. ముందుగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గారు చేసినటువంటి పరిపాలనా విధానం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినం అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరితో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఒక పండగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయనంటే, మరి ఆయన 5 సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి పరిపాలనా విధానాన్ని ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆయన పరిపాలనలో పేదల మొహాల్లో చిరునవ్వు చూడాలన్న ఆలోచనతో మరి వైద్యం పట్ల ఆయన తీసుకున్నటువంటి ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రజలకి, మరి ముఖ్యంగా పేదలకు ఆరాధ్య దైవమైనటువంటి రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక్కడుగేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 4 అడుగులు ముందుకేసి రాష్ట్రంలో ఆయన ఎన్నికల సందర్భంలో సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర సుమారు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని స్వయంగా చూసి మేనిఫెస్టోని రూపకల్పన చేశారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలు అన్నవి కేవలం ఎన్నికల సమయంలో ఓట్లు వేయించుకోవడానికే పనికొచ్చేటటువంటి విధానానికి చరమగీతం పాడి మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా భావించి 98% మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రిగా మనందరం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో అవన్నీ అమలవ్వాలని చెప్పి కోరుకునేటువంటి మనుషులు. మరి అటువంటి రాజ్యాంగాన్ని మొట్టమొదటిసారిగా అమలుపరిచినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారని మనం చెప్పాలి. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అందరూ బాగుపడాలన్న ఆలోచనతో పేద ప్రజలకి నేరుగా డబ్బులు జమ చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ ఆలోచనలు పడ్డారు, ఏంటి ఇటువంటి నిర్ణయం తీసుకున్నాం మనం, మరి ఇటువంటి సంక్షేమ పథకాలను అందించినటువంటి ముఖ్యమంత్రిని, మరి ముఖ్యంగా పేదలకు మేలు చేసినటువంటి ముఖ్యమంత్రిని ఇదే ఒరవడితో మరి సూపర్ 6 పథకం పెట్టి చంద్రబాబు నాయుడు చేస్తాడని భావిస్తే, మరి అధికారంలోకి వచ్చి 7 నెలలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా సూపర్ 6లో ఏ విధమైనటువంటి పథకాన్ని పూర్తి స్థాయిలో అమలుపరిచినటువంటి పరిస్థితి లేదు.
తూతూ మంత్రంగా గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వచ్చాయో ఎంతమందికి రాలేదు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పరిపాలన ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ ఆలోచన చేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు వైద్యంలో కానీ విద్యలో కానీ ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు మరొకసారి ఆలోచన చేస్తే పేదలకి ఇంగ్లీష్ మీడియం చదువులు పేద బిడ్డలకి మరి ఈ రోజు ఉన్నటువంటి విద్యా విధానాన్ని ఒకసారి ఆలోచన చేస్తే మరి ఏ రకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ కూడా అర్థమవుతుంది. రాష్ట్రంలో ఎక్కడ ఏ మూరమూల గ్రామానికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మార్కు కనిపిస్తుంది. అక్కడ ఒక సచివాలయం కనిపిస్తుంది, ఒక రైతు భరోసా కేంద్రం కనిపిస్తుంది, ఒక హాస్పిటల్ వెల్నెస్ సెంటర్ కనిపిస్తుంది. ఇంటికి డాక్టర్ని పంపించి వైద్యం చేయించినటువంటి ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఇటువంటి పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రిని ఈరోజు మరి ఏం జరిగిందో 40% ఓట్లు ఏంటి ఎంత గాలి ఉందని అనుకున్నప్పటికీ అన్ని పార్టీలు కలిసి ఉన్నప్పటికీ కూడా 40% ఓట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రావటం, మరి ఈవీఎంలకు సంబంధించినటువంటి రకరకాల అపోహలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారు విలువ ఏంటి రాష్ట్ర ప్రజలకి, మరి ముఖ్యంగా పేదలకు తెలిసి వచ్చింది. ఈరోజు ఎటు చూసినా సరే ఎవరి దగ్గర వ్యాపారాలు లేవు, ఎవరి దగ్గర డబ్బులు లేవు, ఏ విధమైనటువంటి జీవనాన్ని గడుపుతున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈరోజు మరొకసారి ఎవరు ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం ఖాయం. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గర్వంగా మనం చెప్పొచ్చు, ఎక్కడ అవినీతికి ఆస్కారం లేనటువంటి ముఖ్యమంత్రి దగ్గర మనందరూ కూడా పనిచేసాం. ఈరోజు ఒక్కసారి 6 నెలల పాలన చూస్తే కూటమి పాలన ఎక్కడ ఏ రకమైనటువంటి అవినీతి జరుగుతుందో, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యే బంధువులు కానీ, ఎమ్మెల్యేకి సంబంధించిన కొడుకులు కానీ ఏ రకమైనటువంటి విధానంలో దోపిడీలు చేస్తున్నారో, ఏ రకంగా సంపాదించుకుంటున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇది ఒక్క నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి చోట కూడా లిక్కర్కి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి బెల్ట్ షాపులు నడుస్తూ ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారు నాణ్యమైనటువంటి విద్యను అందిస్తే మరి కూటమి ప్రభుత్వం నాణ్యమైనటువంటి మద్యం ఇస్తామని చెప్పి మరి అధికారంలోకి రావడం జరిగింది. ఏ రకంగా బెల్ట్ షాపుల నిర్వహణ జరుగుతుందో, ఏ రకంగా మద్యం ఏర్లే పారుతుందో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. చదువులు కుంటుపడ్డాయి, సంక్షేమం కుంటుపడింది, పేద ప్రజలు దగాపడ్డాడు, సూపర్ 6 పథకాలు అటకెక్కి. మరి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే కోరుతా ఉన్నాం, మరి ఎన్నికల మేనిఫెస్టో అంటే ఓట్లు వేయించుకునేటువంటిది కాదు అని దానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వరవళ్ళలో మీరు కూడా నడవాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం ఈరోజు విద్యుత్ ఛార్జీల పెంపుదల లేదా ఉచిత బస్సు ఇస్తానని చెప్పి ఏ రకంగా పేద ప్రజలు మోసం చేశారో, ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా పిల్లలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో, మరి ముఖ్యంగా రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు, ధాన్యం కొనుగోలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా పార్టీ కేడర్ను ఒకటే కోరుతా ఉన్నాను, ఎవరు కూడా నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు.
రాబోయేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇదివరకు చేసిన దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో సంక్షేమ పథకాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ధైర్యంగా నిలబడతాం. ఇప్పుడు ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కారణం ఏంటంటే ఎక్కడికక్కడ పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటిది కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు బయట కూడా రాజకీయాలలో కూడా సినిమాటిక్గా ఆయన చేస్తున్నటువంటి పరిపాలన కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఎన్నికల ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారిని భుజాన్ని వేసుకొని ఇవే మేనిఫెస్టో సంబంధించినటువంటి అంశాల గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు ఎక్కడ కూడా ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం లేదు. ఈరోజు ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పుడు పనులు కూడా మరి ఆయన ఖండించలేని పరిస్థితిలో, ఆయన సరిదిద్దలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు అని అంటే మరి ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వైఫల్యం చెందారని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. ఎక్కడికక్కడ జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు.